కేసీఆర్ పొక్క కాదే ఎనికుడు గుంత అంటారు.
ఏ గుంత అయినా కానీ పొక్కే.
పొట్టిదానా ఇర్రమర్ర బలిసినవా?
ఆ ఆ
కేసీఆర్ పొక్క కాదు, మిషన్ బరువాత.
ఆ
అగో అది చూడు, ఇంకా మిషన్ బరివాత ఉంటా ఎక్కడన్నా? గట్ల కాదే మిషన్ భగీరథ అంటారు.
ఇక ఏ భగీరథనో మాకేమెరక, మిషన్లు బట్టలు వేసుకుంటే అవ్వా.
అరే గట్ల కాదే భగీరథ అనాలే.
ఏ భగీరథనో.
గది కాదు కాని దాసి, నేను పుట్టతోటి ఉన్ననే.
ఓయ్ ఓవ, నువ్వు పొట్టకొచ్చినావా బాంచను?
ఆ
ఏ
ఇక పొలాలన్నీ పొదలేసినాయి, అన్ని కోతకొచ్చినాయి.
ఆ
ఇక వెనక సీరేసిన పొలాలేమో ఇంత పొట్ట వీలు ఉన్నాయి.
ఆ
ఇక పొలం పొట్టకొచ్చిందంటే ఇంత ఊరి పొట్ట జల్లితే పట్ట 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 పట్టన వలిగి మూరెడు మూరెడు గొలుసు పెడుతుంది పొలం.
ఆ ఆ ఆ ఆ ఆ
ఇక నువ్వు పొట్టకొచ్చినావు కాబట్టి ఇంత ఊరి ఉన్న పొటాసు నువ్వు బుక్కినట్టు అయితే నువ్వు కూడా పట్ట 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 పట్టన వలిగి మూరెడు మూరెడు పోరగాళ్ళని పెడతావు.
ఆ ఆ.
లంజముండ నేనేమన్నా పొలాన్ని అనుకుంటాను అని?
అగో నువ్వే అంటే నేను పొట్టకొచ్చినాని.
అరే గా పొట్ట కాదే, ఇక నీకు ఎట్లా చెప్పాను నేను?
ఇక ఏ పెట్టనో నాకేమెరక.
మొత్తం ఇప్పి చెప్పు.
నీ బట్టను చుచ్చబాడుక ఏంటిదిరా మొత్తం అయిపోయేది?
మాటలు ముచ్చట్లు.
బాటలా బాటలు ఇచ్చిరు, బ్యాగులో పెట్టుకున్నారు, కథం చేసిర్రు.
ఆ మాటలు మాటలు అంటానా?
మాటలా దాసి
ఆ
ఓయ్
గది కాదు గాని నా కడుపు లోపల
ఆ
అగో మన లోపలనే ఉన్నాం, ఎప్పుడు బయట ఉన్నావమ్మా?
ఏయ్ ఈ వలుగుతుంది మళ్ళా గిట్ట.
ఇంటి ముంగడ బా నువ్వే అంటావు.
గట్ల మాట్లాడు మరి.
మా ఇంటి ముంగడ బల్లల విన్నే ఉంచి మరి నేను బయట ఉన్నానంటే.
అరే మళ్ళీ అదే మాట కదా, గట్ల కాదే లంజముండ.
ఆ ఆ
ఇగో అంతేమో నా కడుపు లోపల చిన్న చిన్నగా చేపలు బొర్రలు ఆడినట్టు కనిపిస్తున్నదే.
ఓవనుకు సాపలు తోలు తీయకు.
ఆ
ఇక ఈ ఊళ్ళో బొచ్చడు మంది తెలుగు వాళ్ళు ఉన్నారు.
ఆ
వాళ్ళకి జిమ్మ జిట్కు అంటే పానం లట్టుకు అంటది.
ఆ
కేసీఆర్ ఇంటికో బండి ఇంటికో బండి ఇంటికో బండి ఇచ్చిండ్రు.
ఆ ఆ.
ఇక వాళ్ళు ఇన్నట్టయితే ఇక తోపలు పట్టుకొని వస్తారు, నీ తూకాన్ని పెడతారు.
నేనేమన్నా చెరువునా లంజముండా?
అగో చెరువు అయితేనే దేవుతారా తెలుగు వాళ్ళు?
అగో ఓ కుంటనుగా పోతుని, ఓ మడుగునుగా పోతుని, ఎట్ట దేవుతరే?
ఏడ జిమ్మ జిలుకు అంటే అయిపోయా ఉరికొచ్చి తోపలు పెట్టుడే.
ఇరిగింటి కూరల మీద, పొరిగింటి చల్లల మీద,
పొరుగింటి కూరల మీద, పొరుగింటి చల్లల మీద,
రాగిన శనిగాల మీద, రగడి బిడ్డల మీద,
రాగిన శనిగాల మీద, రాగిడి పెట్టాల మీద,
అమ్మ నాకు బుద్ధి పుట్టెనా ఓ దాసిలారా, నాకల్లా బుద్ధి పుట్టెనా?
ఓ దాసిలంజలాలో
లంజాన పడితేవురా
అమలకు బుద్ధి పుట్టనా.
అయ్యో మామటి పులి సల్లల మీద, మామిడికాయ పచ్చడి మీద,
మామిడి పులిసల్ల మీద, మామిడికాయ పచ్చడి మీద,
రేపటి పులి సల్లల మీద, రేణుమల్ల పచ్చడి మీద,
రేపటి పులిసల్ల మీద, రేణువల్ల పచ్చడి మీద,
అమ్మ నాకు బుద్ధి పుట్టెనా ఓ దాసిలారా, నాకల్లా బుద్ధి పుట్టెనా?
ఓ పొట్టి
పొట్టి లంజాన పడుతురేమరా బాడికవులాల మీ జోలికి వచ్చినారా నేను?
అమ్మ నాకు బుద్ధి ఉంటున్నా.
నన్ను పొట్టి లంజాని ఎందుకంటారంటే వీళ్ళు మా మేనత్త కొడుకులు మేనబాడు కావులమ్మా. మేము ముగ్గురం కలిసి ఒక్కటే బల్లె పోయినాము. వాళ్ళేమో శుద్ధమొద్దులు అయ్యరు నెక్కువే ఎవరినైనా. ఇక గీళ్ళని చేసుకొని నేనేం సంసారం చేస్తానా అని, ఇక నా తగ్గట్టు పిల్లగాడు కావాలని, అగో నా తగ్గట్టు పిల్లగాడు కావాలని ఇక గిసొంటి పిల్లగాడిని నేను లవ్ చేసి ప్రేమించి పెళ్లి చేసుకున్నా.
అక్కడ ఉన్నావు
ఇక అది మనసులో పెట్టుకున్నారు లంచమ్మా, నన్ను పొట్టి లంచాన్ని పేరు పెడుతుర్రు.
దాసి, ఇవాళ ఎందుకో నాకు పుల్ల పుల్లటి కూరల మీద బుద్ధి పుడుతున్నది.
ఓ ఓసి పుల్లడి కావన్నా, ఇంత మామిడికాయ పచ్చడి ఉన్న తినవ్వా,
ఇంకా రొడ్డు ఉండాలి.
ఇంత నిమ్మకాయ పచ్చడి ఉన్న తిను,
నాకు అద్దు, ఇంకా పుల్లగా ఉండాలి.
ఇంత రేగ్గాయ పచ్చడి ఉన్న తిను, ఇంత ఇసిరికాయ పచ్చడి ఉన్న తిను.
అరే నాకు అద్దు అంటే అరే ఇంకా పుల్లగా ఉండాలని.
మరి పొడుగుది పెట్టుకుంటావా అనవా?
ఓ నీ కండ్ల కప్పలు వస్తే వస్తే బాడక ఏంటిదిరా పొడుగుది?
పొడుగుది చింతకాయ.
ఇంతకా ఏం చేస్తారా? ఎట్లా పెట్టుకుంటారా?
పొడుగు పొడుగు పెట్టుకోరా,
ఏమో నాకు అర్థమైతే లేదు మాట.
పచ్చడి పెట్టుకోరా పొడుగు పొడుగు.
పచ్చడనా? చింతకాయ పచ్చడి పెట్టుకుంటావా దొరసాని అనాలే.
మరి నేను అదే అన్న పొడుగుది పెట్టుకుంటావా?
మళ్ళీ ఇట్లా మాట్లాడు.
ఇగో ఉన్న పచ్చళ్ళన్నీ అద్దన్నావు. ఇక నా దగ్గర ఉన్నది ఒక్కటే పచ్చడా.
అబ్బా చెప్పున పెట్టి
అదనకే ఉరికత్తదా?
రప్పి
ఇగో గిట్ల ముక్కుల్ల పక్కులు తీసుకొని గిట్ల నాకు.
ముక్కుల పక్కులు తింటారు లంజముండా, ఎట్లా పాడుపడుతుంది?
ఎందుకు తినరు? ముక్కుల్ల పక్కులు బబ్బిలిక ఉన్నట్టుంటది.
ఎప్పుడన్నా తిన్న ముఖమా ఇది కన్న ముఖమే?
ముక్కుల్ల పక్కులు తిన్న 10 మందిని కన్నా 8 మంది వేయిండ్రు, ఇద్దరు మిగిలిండ్రు.
ఉన్నారా వాళ్ళు? ఏరియా ఇద్దరు
ఇగో వీళ్ళే
మేమే సూరాత్ కళ్ళం.
ఏమాతకాళ్ళు.
ఏం పేరు పెట్టుకునే వాళ్ళకు?
ఇగో ఈయన పేరు ఎండిపోతు, ఈయన పేరు తిండిపోతు, దున్నపోతు,
మరి మీ ఆయన పేరు? ఆయన దున్నపోతేనా? మరి నీ పేరు?
మోర్దోపు.
అయ్యో మీకు అన్ని పోతులేనా?
మా ఇంట్లో మొత్తం పోతులేవ్వా.
ఇది ఎట్లా దొబ్బుతాదేందే?
మా ఇంట్లో ఇత్తనం పోతుంది.
ఇదా? ఇది ఇస్తున్నామా ఇంకన్నా పోతు కాక అది ఇంత మెదిగిందా అని నారమడుతుంది గింత అంతే ఉన్నది.
మరి ఏంటిది? ఇగో రూపాయి భయాన్ని లేకుండా తీసుకొని పో. నీ నారుమారి దుంతేనే ఉంచుకో, లేకపోతే నాయనా వడగొట్టు.
దాంతో కాదు
అది లేకపోతే ఇంకా లేవా పోతులు.
ఏడ కనిపిస్తానే దీనికి పోతులు ఏవి?
మరి ఇక్కడ ఈయన ఇక్కడ ఈ పోతులు పట్టుకో.
గిదా అది పోతా? అది మీదికి మీదికి మూల పడ్డది, అది నాకెందుకు?
మరి ఈడున్నాయి పోతులు.
అవన్నీ ముసలి పోతులు.
ఇక మరి ఎక్కడున్నాయి? అక్కడున్న పోతులు పట్టుకొని పో.
ఎక్కడ ఎక్కడ కనిపిస్తలేవు నాకు. అవి అక్కడ కర్రే కర్రే అవో అట్టుండి రెండో పిల్లగాడు లేడా గద్దె మీద? అవు గా పోతు కావాలి. నల్లంగా నల్లంగేసుకుంటారా? గవి కావాలి.
మరి ఇవో కాకలు తిన్న పోతులు,
ఆ
నాకు అద్దు.
ఆ పోతు ఎన్నడెదగాల, నువ్వు ఎన్నడే వ్యవసాయం చేయాలి.
నీకు ఆ పోతు గురించి నీకు ఏమెరకనే,
ఆ
నీకు తెలియదు.
ఆగో ఓ దొరసాని శకుంతల నువ్వు ఇన్నే ఉండు, ఆగో మేము ఏడికన్నా పోతాం, పుల్లడు కూరలు పచ్చళ్ళు మేము పట్టుకత్తామని ఆగో ఏడుగురు దాసళ్ళు ఆగో ఎట్లా పోతున్నారు.
ఆ ఆ ఆ
ఓ రామ రామ.
ఆ
మల్లె పూస మల్లగాసన మదానో నవయారి,
మల్లె మల్లగాసన మదనో నవయారి,
మల్లె పూస మల్లగాసన మదానో నవయారి,
మల్లె పోస మల్లగాసన మదనో నవయారి,
మల్లె పూలు ఎవల పాలయో మాదనో నవయారి,
మల్లె పూలు ఎవల పాలయ్యో మదనో నవయారి,
ఏ మల్లె పూలు మల్లె పూలు దేవిని పాలే మదానో నవయారి,
మల్లె పూలు దేవుని పాలే మదనో నవయారి,
నిమ్మ పూస నిమ్మ గాసన మదానో నవయారి,
నిమ్మ పూస నిమ్మగాసన మదనో నవయారి,
నిమ్మ పండ్లు ఎవల పాలయో మదనో నవయారి,
నిమ్మ పళ్ళు ఎవల పాలయ్యో మదనో నవయారి,
నిమ్మ పండ్లు ఎవల పాలయో మదనో నవయారి,
నిమ్మ పళ్ళు ఎవల పాలయ్యో మదనో నవయారి,
పైన వైన పక్షుల పాలే మదనో నవయారి,
పైన వేయిన పక్షుల పాలే మదనో నవయారి,
మదనో నవయారి మదనో నవయారి,
మదనో నవయారి, మదనో నవయారి,
మదనో మదనో నవయారి మదనో నవయారి,
మదనో నవయారి, మదనో నవయారి,
దామ పూస దామగాసన మదనో నవయారి,
దామముఖ దామగాసన మదనో నవయారి,
దామ పండ్లు ఎవల పాలయో మదనో నవయారి,
దామ పళ్ళు ఎవల పాలయ్యో మదనో నవయారి,
పైన వైన పక్షుల పాలే మదనో నవయారి,
పైన వైన పక్షుల పాలే మదనో నవయారి,
మదనో నవయారి, మదనో నవయారి మదనో నవయారి.
మదనో నవయారి, మదనో నవయారి.